నమస్తే అండి, నేను రజాక్. విషయం ఏంటంటే vijay devarakonda ఫ్యాన్స్ ఎందుకు అలా ఏడుస్తారు? పక్క హీరో లేదో ఆపేస్తున్నారు, పక్క హీరో లేదో మా హీరో సినిమాని తొక్కేస్తున్నారు. అడవి మన vijay devarakonda అంటే మిగిలిన హీరోలు ఎవరికి కూడా నచ్చదు, మిగిలిన హీరోల ఫ్యాన్స్ ఎవరికి కూడా నచ్చదు. లేచిన కాడ నుంచి చిల్లర పంచాయతీలు చేయడం, ముఖ్యంగా ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా కాంట్రవర్సీ చేయడం. నిన్న ఏదో ఒక వీడియో కూడా వైరల్ అయింది సోషల్ మీడియాలో. ఆ వీడియో ఉద్దేశం ఏంటంటే ఏదో షూటింగ్ అనమాట, వెనకాల ఒక అమ్మాయిని ఎక్కించుకున్నాడు, ఒక హీరోయిన్ అమ్మాయి. వస్తే వచ్చే నేపథ్యంలో నీ అమ్మ జరగండి అంటూ బూతులు మాట్లాడతాడు. అంటే బూతులు మాట్లాడడం తప్ప అంటే మీడియా ఉన్నప్పుడైనా కొంచెం పద్ధతిగా ఉండాలి కదా, అట్లీస్ట్ నటించాలి కదా అక్కడన్నా. అదే ఉండదు, మనోడు ఏ నోటికి ఏ ఫిల్టర్ లేనట్టు వాగుతూ ఉంటాడు. సో మొత్తానికి అది చాలామంది జనానికి నచ్చట్లేదు. సో పద్ధతి కొన్ని కొన్ని విషయాల్లో పద్ధతి మార్చుకోవాలి. రామ్ చరణ్ గారు ఒక మాట చెప్తారు, మనం ఎంత ఎదిగినా సరే ఒదిగి ఉండాలని. ఆ ఒదగడం అనేది వన్ పర్సెంట్ కూడా లేనటువంటి వ్యక్తి vijay devarakonda. మరి సినిమాలు ఎలా హిట్ అవుతాయి? సరే సినిమాలు హిట్ కాబట్టి హిట్, మినిమం కలెక్షన్స్ రావాలి కదా, ఎందుకు రావట్లేదు? మినిమం కలెక్షన్స్ రాకపోవడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు ఎన్టీఆర్ సినిమా వచ్చింది అనుకోండి, జూనియర్ ఎన్టీఆర్ నటన సినిమా నటన కోసం సినిమాకి వెళ్తారు. ఇప్పుడు రామ్ చరణ్ సినిమా వచ్చిందనుకో, మంచి డ్యాన్స్ కోసం మంచి నటన కోసం పోతారు. ఒకప్పుడు అతను కూడా విమర్శించారు. ఇప్పుడు మహేష్ బాబు సినిమా వచ్చిందనుకోండి, మంచి యాక్టింగ్ కోసం పోతారు, లేదంటే ఆయన చేసే గొప్ప పనుల కోసమైనా వెళ్తారు. పవన్ కళ్యాణ్ సినిమా వచ్చిందనుకోండి, ఆ క్రేజ్ కోసం పోతారు. అంటే ఇప్పుడు vijay devarakonda సినిమా వస్తే దేనికోసం పోవాలా? వచ్చేవి రొట్ట సినిమాలు. ఇప్పుడు ఆ గీతా గోవిందం ఏదో ఫ్లూక్లో వర్కౌట్ అయింది. అర్జున్ రెడ్డి సినిమా అయితే నిజంగా సందీప్ రెడ్డి వంగ అనేవాడు లేకపోతే ఆ సినిమా పరిస్థితి ఏందో. ఆ పెళ్లి చూపులు అనే సినిమా ఓకే, అయితే ఆ తర్వాత వచ్చిన అన్ని సినిమాలు వరుస పెట్టి పోవుడే. ఎందుకు పోతున్నాయి? అర్జున్ రెడ్డి సంబంధించినటువంటి ఫీవర్ అనేది ఇతనికి తగ్గలేదు. సో అభిమానులు కూడా కొంచెం చెలరేగిపోవడం, రెచ్చిపోవడం. అదే కాకుండా ఇప్పుడు మనం చూసినట్టయితే కనుక స్టోరీ సెలక్షన్, ఒక పెద్ద డైరెక్టర్ ఉంటే చాలు, ఒక పెద్ద ప్రొడ్యూసర్ ఉంటే చాలు సినిమా హిట్ అయిపోద్దని కూడా అమాయకత్వం. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి పది సంవత్సరాల పాటు హిట్లు లేవు. ఈ విషయాన్ని గమనించకపోతే ఎలాగా? ఇలా మాట్లాడితే వాళ్ళ అభిమానులకి హర్ట్ అవుతారు. ఎందుకంటే ఇదంతా చెప్పాల్సి వస్తుంది. ఈ రోజున నేను చాలా పేజెస్లో చాలా వీడియోస్ చాలా మీమ్స్ అంతా కూడా మా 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 వాడిని అందరూ ట్రోల్ చేస్తున్నారు. vijay devarakonda అంటే ఏడుపు, ఎవడికి ఏడుపు, దేనికోసం ఏడుపు? vijay devarakonda అంటే ఎందుకు ఏడుస్తారు? మనోడు చేసి చిల్లర పంచాయతీలు ఇష్టం లేని వాళ్ళు దూరంగా ఉంటారు, సినిమాలు చూడరు, దగ్గరికి లైక్ చేయరు, సినిమా వస్తే పోస్ట్ బెటరు. అలా కాకుండా అందరినీ కలిపి ఇప్పుడు ఉన్నాడు ఎవరు, అడవిశేష్ ఉన్నాడు, రకరకాల సినిమాలు తీస్తాడు, ముఖ్యంగా థ్రిల్లర్ కంటెంట్తో బయటకు వస్తుంటాడు. ఎలా ఎలా హిట్ అవుతున్నాయి? ఇప్పుడు నిఖిల్ సిద్ధార్థ్ ఉన్నాడు, ఒక డివోషనల్ సినిమాలు వచ్చినాయి, అందరు యాక్టర్లు వెళ్తున్నారు కదా. ఇప్పుడు నాని సినిమాలు ఉన్నాయి, అందరూ వెళ్తున్నారు కదా, ఎందుకు వెళ్ళట్లేదు? ఇప్పుడు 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 మనం చూసుకుంటే కనుక విశ్వక్సేన్ లాంటి వాడో, లేదంటే ఈ అడవిశేష్ మన vijay devarakonda లాంటి వాళ్ళకి ఎందుకు ఎదురు తిరగబడుతుంది? ఎందుకంటే వీళ్ళ యాటిట్యూడ్ కరెక్ట్గా లేదు. సో అంతే తప్ప మీరు సోషల్ మీడియాకి ఎక్కి ఇతర హీరోలు అంతా కూడా మమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు, మా హీరోని ట్రోల్ చేస్తున్నారని లేచిన కాడి నుంచి ఏడవడం, పెడవలు ఏడవడం కరెక్ట్ అయితే కాదు.